కర్నూలు జిల్లా గూడూరులో టీడీపీ నాయకుడు, కర్నూలు పార్లమెంటరీ తెలుగు యువత కార్యదర్శి చరణ్ కుమార్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. దాదాపు 80 మంది మహిళలు ముగ్గుల పోటీలో పాల్గొన్నారు. కోట్ల టీం ఆధ్వర్యంలో జరిగిన రంగవల్లి వేడుకలు చూపరులను విశేషంగా ఆకట్టుకున్నాయి. మహిళలు పోటీపడి ఒకరిని మించి ఒకరు ముగ్గులు వేసి తమ ప్రతిభను చాటుకున్నారు. చిన్నారులు సైతం ముగ్గుల పోటీలలో పాల్గొనడం విశేషంగా అనిపించింది. సంక్రాంతి పండగ సందర్భంగా నిర్వహించిన ముగ్గుల పోటీలకు విశేష స్పందన రావడం ఆనందంగా ఉందని కోట్ల టీం సభ్యులు పేర్కొన్నారు. రంగవల్లి పోటీలలో గెలుపొందిన మొదటి విజేత శ్రావణికి ఫ్రిడ్జ్ను, రెండవ విజేత హైమావతికి మిక్సీని, మూడవ విజేత మైథిలికి కుక్కరును, మిగతా ఇద్దరు సభ్యులకు కన్సోలేషన్ ప్రైజులను కోట్ల టీం సభ్యులు అందించారు.
అందులో 80 మందిలో the best సెలక్షన్లో 10 మంది ముగ్గులు సెలెక్ట్ చేయడంది. ఆ 10 మందిలో మళ్ళీ ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఐదు సెలెక్షన్ చేయడం జరిగింది. మరి విజేతలుగా ఎన్నుకున్న వారిని, విజేతలుగా గెలిచిన వారు ఆనందంతో ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం జరిగింది. అలాగే పాల్గొన్న ప్రతి మహిళకు కూడా ఈ కోట్ల టీం తరఫున, ఎంజీబీ వారి యూత్ తరఫున ప్రతి ఒక్క మహిళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
నెక్స్ట్ సంధ్య, మద్దూరు.